జై శ్రీరామ్. ప్రజెంట్ మనం వచ్చి శ్రీ సుందరదాస్ ఎంఎస్ రామారావు గారి మెమోరియల్ ట్రస్ట్కి అయితే వెళ్తున్నామండి. ఇది hyderabadలో చిలుకూరికి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇక్కడ రావడానికి కూడా ప్రత్యేక కారణం అయితే ఉంది. ముందు ముందు మీకు వీడియోలో అయితే చెప్తాను. సో ఇక్కడ చుట్టూ చెట్లు మొక్కలతో వాతావరణం అంతా ఎంతో ఆహ్లాదంగా ప్రశాంతంగా అనిపించింది. లోపలికి రాగానే మొదట మనకు కనిపించేది స్వర్గీయులు రామారావు గారు. ఈయన మనకి సుందరాకాండ రామాయణం తెలుగులో గానం చేసిన మహనీయులు. మాట మాట అండి, ఈ ప్రశాంతమైన వాతావరణంలో వెనక వినిపించే రాముడి పాటలతో ఆ రామ జపంతో ఒళ్ళు పిలకరించిపోయిందనమాట. సో ఇక్కడ కనిపించేది వచ్చి రామయ్య తండ్రి బాణము అండ్ హనుమంతు వారి గద. ఈ రెండు ఆలింగనం చేసుకుంటున్నట్లు ఇక్కడ ప్రతిష్ఠించారు. జై శ్రీరామ్. ఈ ట్రస్ట్ కి సంబంధించి ఇక్కడ ఒక ఆలయం కూడా ఉందండి. అదే శ్రీ స్వయంభూ హనుమంతు వారి ఆలయము. ఈ ఆలయం కట్టడంలో పి శ్రీనివాసరావు గారు ఎన్నో వింతలు, ఆయన అనుభూతులు అన్ని బుక్ లో ఫోటోల ద్వారా మనకైతే తెలియజేశారు. ఈయన వచ్చి స్వయంగా రామారావు గారి మనవడైన పి శ్రీనివాసరావు గారు. ఈయన కూడా రాముని గురించి, రామనామ విశిష్ట గురించి మొత్తం దేశ విదేశాల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ ట్రస్ట్కి సంబంధించిన పనులు జరుగుతూ ఉండగా ఇలాగా మనకి ఈ ఆల్బంలో చూపించినట్లు రాయి మీద హనుమంతు వారు రూపము ఒక్కొక్కటిగా ఏర్పడ్డాయండి. సో మొదట వచ్చి మొహం అన్నమాట చిన్నగా కనిపించి తర్వాత డీటెయిల్గా మనకి కళ్ళు, ముక్కు, నోరు, తర్వాత చేతులు, కాళ్ళు, అలా మొత్తం హనుమంతు వారి రూపమంతా ఈ రాయి మీద అయితే ఏర్పడింది. జై శ్రీరామ్. హనుమంతు వారు ఎక్కడుంటే అక్కడ రామయ్య తండ్రి కూడా ఉంటారు కాబట్టి హనుమంతు వారితో పాటు ఆ రామయ్య రూపము అండ్ అమ్మవారి రూపం కూడా ఏర్పడ్డాయి. మీరు ఇక్కడ ఈ ఆల్బంలో అయితే చూడొచ్చు.
ఇదేనండి స్వయంగా రాతి మీద హనుమంతు వారి రూపం ఏర్పడిన దేవాలయము, స్వయంభూ హనుమాను వారి ఆలయము. సో ఇక్కడ మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఎటు చూసినా హనుమంతు వారు మన వైపే చూస్తున్నట్లు, మనం చూసి నవ్వుతున్నట్లు అనుభూతి అయితే ఖచ్చితంగా మీకు కలుగుతుంది. సో ఈ వింతతో పాటు మనకి ఇక్కడ వేప చెట్టు మీద కూడా స్వయంగా నాగదేవత రూపం కూడా మనకి ఇక్కడ ఏర్పడిందండి. సో ఇవన్నీ ఈ బుక్లో ఆ గురువు గారి అనుభూతులన్నీ ఈ బుక్లో క్లియర్గా అయితే ఫోటోల ద్వారా మనకి క్లియర్గా అయితే మనం చూడొచ్చు.
ఇదేనండి ఆ వేప చెట్టు మీద కూడా స్వయంగా నాగేంద్రుడి రూపం అయితే ఏర్పడింది.
నేనైతే ఫ్రెండ్ ద్వారా ఈ ఆలయ విశిష్టత తెలుసుకుని స్వయంగా దర్శించడానికైతే ఇక్కడ రావడం అయితే జరిగిందండి. నాతో పాటు మీకు కూడా తెలియజేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు hyderabad చుట్టుపక్కల వారైతే ఖచ్చితంగా వచ్చి ఒకసారి దర్శించుకోండి. సో ఇప్పుడైతే జనం అయితే కొద్ది కొద్దిగా అయితే వస్తున్నారండి. ముందు ముందు ఈ ఆలయం ఇంకా రద్దీగా అయితే మారుతుంది. సో ఈ టెంపుల్ వచ్చి మనము చిలుకూరుకి వెళ్లే దారిలో moinabad దగ్గర sri sundaradham ట్రస్ట్ కి సంబంధించిన హనుమాన్ టెంపుల్ అండి. ఇంకోసారి డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.